హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ జూలై నెలవి ఈరోజు రిలీజ్ అవ్వబోతున్నాయి అన్నట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది కదా అండి. అది కూడా నాకు క్లారిటీ రాలేదండి. ఒకవేళ క్లారిటీ వస్తే తప్పకుండా నేను ఇన్ఫర్మేషన్ మీకు తప్పకుండా చెప్తానని చెప్పాను కదా. ఈ రోజైతే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. జూలై నెల ఆసరా పెన్షన్స్ ఈ రోజైతే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అయితే అవ్వవంటండి. సోమవారం రోజు అంటే ఇరవై ఐదవ తేదీన ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా రిలీజ్ అవుతాయని మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ఈ రోజు రిలీజ్ చేస్తారు అనుకున్నాము, కానీ మనకి ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాతనే నేను వీడియో చేస్తానని చెప్పాను కదా. అయితే మనకు ఈ రోజు వచ్చిన అప్డేట్ ప్రకారం మనకి ఈ రోజు అయితే పెన్షన్స్ రిలీజ్ అవ్వట్లేదండి. సోమవారం రోజే హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ అవుతాయని ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. నాకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత క్లారిటీ రాగానే వీడియో చేస్తానని చెప్పాను కదా అండి. ఈ రోజు అయితే పెన్షన్స్ రిలీజ్ అవ్వట్లేదండి. సోమవారం నుంచి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ అవుతాయంట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పటి నుంచి రిలీజ్ అవుతాయని అడుగుతున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ వాళ్ళ గురించి ఇంకా ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మన దాకా రాలేదండి. ఒకవేళ వస్తే కనుక తప్పకుండా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో ద్వారా అప్డేట్ అయితే ఇస్తాను. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇక ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇరవై ఐదవ తేదీ నుంచే రిలీజ్ అవుతాయంటండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా చెప్తాను వాళ్ళ గురించి కూడా. ఈ ఆసరా పెన్షన్స్ మీద ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా ఇంకా ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ ద్వారా తెలియజేస్తానండి. ఇప్పటి వరకు అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది. ఈ రోజు అయితే పెన్షన్స్ రిలీజ్ కావట్లేదండి. అందుకని ఇంతకుముందు వీడియోలో కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే హోప్ పెట్టుకోవద్దని చెప్పాను. ఏదైనా ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాతనే వీడియో చేస్తానని చెప్పాను కదా అండి. ఈ రోజు అయితే రిలీజ్ అవ్వట్లేదండి. ఏదైనా సరే అప్డేట్ వచ్చిందంటే తప్పకుండా ఎప్పటికప్పుడు నేను వీడియో ద్వారా పోస్ట్ చేస్తానండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.